Telugu PMC ప్రేక్షకులకు స్వాగతం. హాయ్ ఫ్రెండ్స్, మీరు గనక ఇప్పుడే మా ఛానల్కు వచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా టీవీలో ప్రసారమవుతున్న సీరియల్ Satyabhama. ఈ సీరియల్లో ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో హీరో హీరోయిన్లుగా నటించిన Niranjan, Debjani modak Satyabhama సీరియల్లో సత్య, క్రిష్ పాత్రలో కలిసి నటిస్తున్నారు. తాజాగా Debjani modak తన లేటెస్ట్ వీడియోని అభిమానులతో పంచుకుంది. ఆ వీడియోని మనం కూడా చూసేద్దాం.
హలో వరంగల్, నేను మీ సత్య. మీకు ఒక సీక్రెట్ చెప్పనా? క్రిష్ ఇంకా నేను మీ అందరితో కలవడానికి వరంగల్ వస్తున్నాము. మా వెడ్డింగ్ రిసెప్షన్ మీ అందరితో సెలబ్రేట్ చేసుకుందామని. ఇప్పుడు కాదు, ఈ 10th మార్చ్కి. అదే అండి, ఈ సండే ఈవినింగ్ 5 PMకి. సో మీ అందరూ రండి. సర్దార్ వల్లభాయ్ పటేల్ రోడ్లో ఉన్న వెంకటేశ్వర కన్వెన్షన్. మరి మీ అందరూ వస్తున్నారు కదా, మీ అందరి కోసం వెయిట్ చేస్తున్నాను. తప్పకుండా రావాలి వరంగల్లో ఈవినింగ్ 5 PM నుండి. Bye, see you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే Telugu PMC ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.